హలో సార్, బాగున్నారా అండి?
బాగానే ఉన్నామ్మా.
ఓకే, చాలా రోజుల తర్వాత మరలా శ్రీకృష్ణ శారీస్ నుంచి, అది కూడా హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక వీడియో అనమాట. సో అందరికీ కూడా శుభాకాంక్షలు అండి.
ఈరోజు నాలుగైదు వస్తాయండి వీడియోలు.
ఓకే.
ఈరోజు మొత్తం వీడియోలు చేస్తాము.
ఓకే.
ఎందుకంటే మంగళవారం షాప్ ఉండదు, చెప్పలేం.
అవును, ఎలక్షన్ కౌంటింగ్ కాబట్టి.
అది మంగళవారం సోమవారం కానీ బుధవారం కానీ చెప్పలేం.
అవును, మంగళ బుధవారాలు కష్టమే అండి.
అది కొంచెం బయట కొంచెం గొడవలు కానీ అవుతూ ఉంటాయి కాబట్టి అది యాక్చువల్గా ఏంటంటే మేము కూడా నాలుగు రోజులు ప్రశాంతంగా కూర్చున్నాం.
అవును, పరిస్థితి ఎలా ఉంటుంది ఎవరు చెప్పలేరు కాబట్టి. ఓకే ఓకే.
ఎప్పుడు నాకు ప్రశాంతి లేదు. ప్రశాంతి కూర్చుందంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి విలేజ్ నుంచి ఎవరు రావట్లేదు.
ఓకే ఓకే.
మెయిన్ కావాల్సింది మన బిజినెస్ విలేజ్ నుంచే.
అవునవును.
వాళ్ళు ఉంటే మేము మా వ్యాపారం జరుగుతుంది.
అవును.
ఎందుకంటే ఇళ్లలో కూడా పంపిరు బయటికి, ఎక్కడైనా సమస్యలు జరుగుతాయేమో అని.
అవును, ఇబ్బంది అవుతుందేమో అని.
అందుకని బిజినెస్ కూడా స్లోగా ఉంది.
ఓకే.
హ్యాపీగా నాలుగు రోజులు మొత్తం ప్రశాంతంగా ఉన్నాం మేము కూడా.
ఓకే.
బిజినెస్ లేకపోతే ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే టైం దొరికింది మాకు. అది
అవునవును, ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే వాళ్ళకి కొంచెం టైం దొరికినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి?
చెప్తాను. ఇందులో ఒరిజినలే డూప్లికేట్ ఇది
దీనిలో ఒరిజినల్ ఏంటి, డూప్లికేట్ ఏంటి అంటారా? కనుక్కోవడం కష్టమే సార్.
చూడండి, నేను జూమ్ పెట్టి చూడండి
వాళ్ళకి కొంచెం టైం దొరికినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి?
చెప్తాను. ఇందులో ఒరిజినలే డూప్లికేట్ ఇది
దీనిలో ఒరిజినల్ ఏంటి, డూప్లికేట్ ఏంటి అంటారా? కనుక్కోవడం కష్టమే సార్.
చూడండి, నేను జూమ్ పెట్టి చూడండి,
మీరేనా గెస్ చేస్తారా? కాదంటారా?
మీకే డౌట్గా ఉంది.
నా తెలియట్లేదు. ఇది అయితే వీవింగ్ మనకు అనేది చాలా క్లియర్లీ ఉంది. ఇది ఏమో క్లాత్లో చక్కగా కలిసిపోయింది అనమాట.
ఇది డూప్లికేట్.
ఇది డూప్లికేటా? Okay okay.
ఇది స్టాక్ రాల వస్తుంది మన దగ్గర ఇంకా బేలు సేమ్ డిజైన్స్ వస్తాయి అన్నీ.
Okay okay. Same as it is ఉంటుంది.
Just sample వచ్చినాయని ఇప్పుడేమో డూప్లికేట్ చూపిస్తుంది. First sari two hundred rupees, ఇది రెండు వందల రూపాయలు.
ఇది రెండు వందల రూపాయలు. ఆహా.
చీర జాకెట్ వస్తుంది, కానీ స్టాక్ రాలా.
ఓకే.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఏదో ట్విన్స్ అలా అచ్చు అలానే ఉందండి, ఏమి తేడా లేదు. చూసారు కదా మీరు, నేను పట్టుకొని కూడా చూపించేశాను. ఇది మనకు ఆహా ఇమిటేషన్, కంప్లీట్ ఇమిటేషన్ మనకు వచ్చేసరికి రెండు వందల రూపాయలు ఉంటుంది.
అది స్టాక్ రాలా, ఇమిటేషన్ ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఇట్లా వస్తాయి, రెండు వందల రూపాయలు. ఈ స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో పెడతా, ఓకేనా?
ఓకే ఓకే.
ఇప్పుడు ఇది చూసా కదా డూప్లికేట్, ఇది కూడా ఒరిజినల్. ఇదిగోండి,
ఓకే, ఒరిజినల్ ఒకసారి చూపిస్తున్నారు చూడండి. నిజంగా అస్సలు కనుక్కోలేకపోయాం కదండి. ఓకే, సో వీవింగ్ మనకి ఆ ఫీల్ తెలుస్తుంది. నేను అన్నాను కదా, ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఫీల్ అనేది చాలా నీట్గా తెలుస్తుంది అనమాట. అండ్ పళ్ళు కూడా మనకి ఈ విధంగా ఉంటుంది.
ఇది నాలుగు వందలు పడుతుందండి, ఇది టూ హండ్రెడ్ పడుతుంది ఇది.
ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఓకే, అందుక హాఫ్ ప్రైస్ అంటారు. ఓకే, కాన్సెప్ట్
ఎందుకంటే కొంతమంది అంటారు, సార్ శ్రీకృష్ణ గారు మీరు నాలుగు వందలు పెడుతున్నారు, కొన్ని కొన్ని కొంతమంది షాపుల్లో రెండు వందలు పెడుతున్నారు, రెండు వందల యాభై పెడుతున్నారు, మూడు వందలు పెడుతున్నారు. దాన్ని వేరియేషన్ చూపిద్దామని
మెయిన్ కాన్సెప్ట్.
అది.
ఓకే, అదే అండి, వేరియేషన్ ఏంటనేది అర్థమైపోయింది కదా. రెండు వందల రూపాయలకి కూడా సేమ్ అదే కలరు, అదే డిజైను, అదే ఫీల్ మీకు అర్థమైపోయిందండి. బట్ ఇది ఒరిజినల్, అది ఇమిటేషన్ కంప్లీట్ అంతా కూడా. సో మీ అందరికీ కూడా తెలుసు, నమ్మకంగా ఒక ట్రస్టెడ్గా రన్ అవుతున్నటువంటి షాపు శ్రీకృష్ణ శారీస్ అండి.
ఎందుకంటే వాళ్ళు అంటారు, కస్టమర్ అంటుంటారు, ఏమంటారంటే సార్ బయట తక్కువ మీరు వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా తీసుకుంటున్నారుగా అంటారు. ఇది క్లారిటీగా క్లియర్ చేసామనుకోండి వాళ్ళు అది
అవును, క్లియర్లీ అర్థమైపోతుంది అనమాట. మీకు కూడా అర్థమైంది కదండి. సో ఇంత స్టాక్లో అందరూ ఏమనుకుంటారంటే బయట నుంచి పెద్ద షాపాలు చూపిస్తున్నారండి, చిన్నదే కదా. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, చాలా చిన్నగా ఉంటుంది షాపు, బట్ మీకు సరుకు అయితే మాత్రం ఒక సముద్రం లాగా తీసే కొద్దీ తవ్వే కొద్దీ వస్తూనే ఉంటుంది అనమాట. సో ఈరోజు బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకు లైట్ వెయిట్ పట్టు శారీస్ అనమాట.
అంతా లైట్ వెయిటే,
కాస్ట్ ఆల్రెడీ చెప్పేశారు సార్, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
వన్ డే సేలే.
ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే ఉంటుందండి.
జై హనుమాన్.
అది కూడా మనకు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజు స్పెషల్ ఆఫర్ అనమాట. అండ్ ఈ శారీ చూసారు కదా, ఎంబో ఎంబోస్ డిజైన్ అనేది చాలా క్లియర్లీ తెలుస్తూ ఉంది. అండ్ అలాగే మనకు బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా కాపర్ జరీతో ఉంటుందండి. సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే అండ్ వీరి దగ్గర నుంచి అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, blue colour with copper zari border అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి black and blue colour combination with silver జరీతో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చెక్స్లో ఉంటుందండి ఈ శారీ. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండ్ చక్కగా మనకు టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో మంచి కలెక్షన్. మీరు నిజంగా సార్ చెప్పిన కాన్సెప్ట్ బయట సార్ టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి అట్లా ఇస్తున్నారు కదా సార్, మన దగ్గర ఏంటి ఫోర్ హండ్రెడ్ అనుకునే దానికి లేకుండా ఇప్పుడు వచ్చేసరికి మనకు క్లారిటీగా అర్థమైపోయిందండి. Thanks అమ్మా. సూపర్గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సార్ ఇవన్నీ మనకు మిక్సింగ్ వస్తాయి, సాఫ్టీ పట్టు, ఇది organza, okay tissue, sorry tissue feel అండి. ఇలా మనకు వేవ్స్ డిజైన్తో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మీ అందరికీ కూడా షాప్ అడ్రస్ తెలుసు కదా, శ్రీకృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి సెవెంటీ టూ ఏ వస్తుంది, బి వస్తుంది. ఇది మనకు వైష్ణవి కాంప్లెక్స్లో ఏ బ్లాక్లో ఉంటుందండి. సో తప్పకుండా మీరైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అండ్ అలాగే మీ దగ్గర నుంచి ఎలాంటి కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. ఓన్లీ శారీస్ మాత్రమే కాదండి, వీరి దగ్గర వచ్చేసరికి కస్టమైజేషన్కి కావాల్సిన కావాల్సినటువంటి ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి ఎంబోస్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది చూసారు కదా, చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే మాత్రం, ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్, లక్స్ గ్రీన్కి లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది, బార్డర్ ఈ విధంగా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఎల్లో అండి, ఎంబోస్ డిజైన్, బార్డర్ పార్ట్ ఈ విధంగా గ్రాండ్గా ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది, ఎక్కడా ఇవ్వనటువంటి సూపర్ ఆఫర్ అనమాట. అండ్ అలాగే ఎలాంటి ఇమిటేషన్స్ కాదండి ఇవి వచ్చేసరికి.
బయట మీరు కంపేర్ చేసుకోండి, ఆ క్లాత్కి ఈ క్లాత్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఇది కూడా. సో సార్ వీటన్నిటికీ మనకు బ్లౌజ్ కన్ఫామ్ కదా, సో ఉండదు అనేది లేదండి, ప్రతిదానికి కూడా బ్లౌజ్ అయితే పక్కగా ఉంటుంది. అండ్ మరొక beautiful sari, blue colour combination అనేది వస్తుంది, చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, వీటిల్లో మనకు కాపర్ జరీతో, సిల్వర్ జరీతో అండ్ గోల్డ్ జరీతో ఇలా మనకు త్రిబుల్ కలర్లో ఉన్నటువంటి కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్స్తో చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ ప్రీవియస్గా కూడా మనము శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి Trending ఉన్నటువంటి శారీస్ వీడియోస్ అనేది మనం చేస్తూనే ఉన్నామండి. సో సూపర్ రెస్పాన్స్ అనేది ఉంటుంది. సో ఎవరి దగ్గర నుంచైనా వచ్చే కంప్లైంట్ ఏదైనా ఉంది అని అంటే రిటర్న్ అవి కాదు, రిప్లై ఇవ్వలేదండి అన్నది ఒక్కటే మాత్రమే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలానో సార్ చెప్పేశారు కదా, కొంచెం ఫ్రీగా ఉన్నారండి. ఓకే, మీకు ఏదన్నా వాట్సాప్కి రిప్లై ఇవ్వకపోతే మీకు త్రీ నెంబర్స్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నాయి కదా, చక్కగా మీరు కాల్ చేసి కూడా హ్యాపీగా మీకు కావాల్సినటువంటి శారీస్ని తీసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది చూసారు కదా, చక్కగా దీనికి కూడా మనకు ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. బార్డర్ ఈ విధంగా కాపర్ జరీతో వస్తుంది. ఇది మనకు చెక్స్ బార్డర్ వస్తుందండి, విత్ కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో అండి ఈ శారీ కూడా. సో శారీ పర్పస్కి కూడా సూపర్ ఉంటాయండి ఈ శారీస్. అండ్ చక్కగా మనకు that friendly బడ్జెట్లో ఉన్నటువంటి పట్టు శారీస్ కాబట్టి పెట్టుబడులకి ఇలాంటి వాటికి కూడా మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ శారీ అండి. లాస్ట్ ఇయర్ అంతా చాలా హల్చల్ చేసిన మోడల్ ఇది అయితే మాత్రం ఇప్పటికీ కూడా మంచి Trending ఉంది. మీషోస్లో అలాంటి వాటిలో కూడా ఇప్పటికీ కూడా చాలా క్రేజ్ ఉన్నటువంటి మోడల్స్ అండి ఇవి వచ్చేసరికి. ఏదైనా కూడా మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది బ్లూ కలర్ విత్ పింక్ కలర్తో పికాక్ డిజైన్తో సూపర్ ఉందండి డిజైన్. అండ్ మరొక కలర్ వచ్చేసరికి green colour leafy pattern design అనేది వస్తుంది. చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నటువంటి డిజైన్స్ ఉన్నాయి. ఇది మనకు వచ్చేసరికి లెనిన్ ఫీల్ అండి, లెనిన్ ఫీల్ వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకు పట్టు ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంది చూడండి శారీ అయితే మాత్రం. సో మీరు ఏంటంటే ఓపెన్ చేసిన శారీయే బాగుంది అలా అనుకోవద్దు, ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది. బట్ మనకు వీడియో లెంత్ అయిపోతుంది, కలెక్షన్ ఎక్కువగా చూపించాలి అన్న కాన్సెప్ట్ ద్వారానే మనం ఈ విధంగా చూపిస్తున్నాం అనమాట. అండ్ కలర్స్ మనకు ఈక్వల్ కలర్స్ ఉన్నప్పటికీ కూడా ఇలా మనకు బోర్డర్స్ చేంజ్ అవుతుంటాయి. ఇది చూడండి ఫ్లవర్ వచ్చింది, ఇది మనకు పికాక్ బోర్డర్ వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి కాపర్ జరీ వచ్చింది చూడండి ఈ విధంగా అన్నమాట. అండ్ ఈ సారీ వచ్చేసరికి చెక్స్ మోడల్ అండి, మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది.
ఆడవాళ్ళకి ఏంటంటే తప్పు అనుకోవద్దు, ఇది ఉపయోగ కొంతమంది ఉపయోగించరు.
చెప్పండి.
ఎందుకంటే చీరలు పెడుతుంటాం మనం. ఇప్పుడు మనం నాలుగు వందలు పెట్టాం, ఏ వాళ్ళు రెండు వందలు పెడతారు, ఇంకో వాళ్ళు రెండు వందల యాభై పెడతారు, ఇంకో వాళ్ళు మూడు వందలు పెడతారు. ఎక్కడ తక్కువ అని ఆలోచిస్తారే కానీ మన అమౌంట్ వేసినాక సరుకు వస్తారా అని ఆలోచించరు.
క్వాలిటీ చూడరు. అమ్మో! అదే అయితే మాత్రం నేనే పెద్ద ఎగ్జాంపుల్ అండి.
<laughs>
ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. సార్ దగ్గర నుంచి ఒక సొల్యూషన్ తీసుకున్నాను. సార్ నాకు నిన్న కూడా ఒక కాల్ సార్, అక్క నేను ఆరు వందల యాభై రూపాయలు పే చేశాను, ఇంతవరకు నాకు రెస్పాండ్ కావట్లేదు అని. నిజంగా మనం వీడియో చేసిన తర్వాత అర్థం చేసుకుని చాలా వరకు అయితే నాకు కాల్స్ లేవు. సో నిజంగా అండి ఇలాంటి చీరలు వంద రూపాయలకి పెట్టారు వాళ్ళు, డబ్బులు బీభత్సంగా వేసేసారండి. ఒక్క పార్సల్ వెళ్తే ఒట్టండి, నేనే చెప్తున్నాను దానికి.
అదే చెప్తుంది నేను కూడా, ఆలోచించండి కొంచెం.
ఆ సార్ చెప్తుంది కూడా అదే నిజంగా.
తక్కువ ఇస్తున్నారంటే అది ఎందుకు ఇస్తున్నా ఆలోచించండి.
అవును.
సరుకు వస్తుందా రాదా, రిప్లై ఇస్తారా ఇవ్వరా, ఫోన్ లిఫ్ట్ చేస్తారా చేయరా.
ఉమ్, ఉమ్,
మీరు మీరే కాదు, మీరేం చేస్తారు, ఒక ఐదు చీరలు కొంటారు ఐదు వందల రూపాయలు.
ఉమ్, ఉమ్.
అలా కనీసం యూట్యూబ్ చూడంగానే కొంచెం ఒక వెయ్యి మంది చూసారు అనుకోండి, ఎంత అవుతుంది వాళ్ళకి?
అవును. ఎంత అమౌంట్?
ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ తక్కువ వస్తుంది. వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు.
అవునవును. ఫోన్ స్విచ్ ఆఫ్ అంటే మనం నష్టపోయింది ఐదు వందలే కదా అని మనం అనుకుంటాం.
అప్పుడు ఏంది ఇంకా పరిస్థితి ఆలోచిస్తాం.
టోటల్ గా చూస్తే అదొక ఫిఫ్టీ థౌసండ్ అంతవరకు పోతుందండి.
టెన్ ల్యాక్స్
నిజమే అండి, ఇది మాత్రం కరెక్ట్. సో నేనైతే చెప్తున్నానండి ట్రస్టెడ్ గా.
అది అందుకే చెప్పింది, నాకు చెప్పింది ఒరిజినల్ డూప్లికేట్ చాలా చెప్పింది నేను.
ఉమ్. నిన్న వీ ఆవిడ కూడా సార్ కాల్ చేసి, అక్క మీరు ఆ వీడియోలు చేయొద్దు మీరు దయచేసి అని చెప్పి అంటున్నారు. నేను మానేశానండి వీడియోలు అయితే నేను చేయట్లేదు వాళ్ళ దగ్గర నుంచి. సో నిజంగా అండి దానికి
ఎందుకంటే మోసపోయి మళ్ళీ నాకు కాల్ చేస్తున్నారండి కొంచెం హెల్ప్ చేయమని.
అవును
ఒకళ్ళకి ఇద్దరు మొత్తం అందరి పది మంది ఇరవై నుంచి అని యాడ్ చేయగలుగుతాను నేనైనా.
కష్టం కష్టం అండి నిజంగా.
ఇప్పుడు మీకు కూడా చేశా, మీకు కూడా
సారు అవును సారు హెల్ప్ ద్వారా ఆ రోజు వీడియో చేయటం ద్వారా నేను బయటపడ్డానండి, నిజం చెప్తున్నాను. లేకపోతే ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి నేను స్ట్రగుల్ అయినట్టు ఎవరు అయ్యి ఉండరు అనమాట. సో ట్రస్టెడ్గా ఉన్నటువంటి వారి దగ్గర నుంచి మనం ఒక రూపాయి ఎక్కువే అనుకున్నా కూడా పర్చేస్ చేయడం మంచిదండి. ఎందుకు అనుకుంటారేమో, శారీ వస్తుంది మనకి, గ్యారంటీగా వస్తుంది.
అంతే.
ఇక మీకు ఈ షాప్ గురించి ఇంకా నేను పర్టికులర్గా ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, నాకన్నా మీకు తెలుసు.
ఎందుకంటే రూపాయి ఎక్కువ అని తక్కువ అని కాదండి, ఆలోచించి కొనుక్కోండి, ఇబ్బంది లేదు.
ఉమ్. అవును అవును. చూడండి ప్రీవియస్ గా కూడా మన వీడియోస్ చూడండి, మన దగ్గరే కాదు ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్స్ లో కూడా సార్ వీడియోస్ అనేది Trending లో ఉన్నటువంటి వీడియోస్ అన్నమాట. ఎప్పటికప్పుడు కూడా the best క్వాలిటీలో అండ్ అలాగే మంచి ఫేమస్ గా ఉన్నటువంటి శారీస్, Trending శారీస్ అనేది ఎప్పటికప్పుడు వీడియో చేస్తూనే ఉంటారండి. నా దగ్గరే చేస్తున్నారు లేకపోతే మనదే అని కాదు, మీరు ఎక్కడైనా చూడొచ్చు. ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే సార్ ఎప్పుడు ఒకటే చెప్తారు, అన్ అవును ఆ రేటు చేంజ్ ఏమి ఉండదు.
అన్ని వీడియోలు ఒకటే ఇస్తాను నేను, వీడియో వీడియో చేంజ్ అసలు.
అండ్ అలాగే అందరివి చూడండి, చివరాకరణ మనది చూడండి, ప్రైస్ మీరు తెలుసుకోండి అని ఎప్పుడు చెప్తూనే ఉంటారు. ఇది మనకు బనారస్ పట్టు లుకింగ్ వచ్చిందండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. అండ్ మరొక beautiful mustard yellow colour combination. So sari మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఒకవేళ ఏదైనా డిలే అయినా కూడా మీరు కాల్ చేసినా వెంటనే రెస్పాండ్ అవుతారు. స్టాఫ్ ఎప్పటికప్పుడు అలర్ట్గానే ఉంటారండి. అండ్ అలాగే డిస్ప్లే అవుతున్న త్రీ నెంబర్స్లో ఎవరికి కాల్ చేసినా కూడా మీకు చక్కగా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ప్రీవియస్గా వీరి దగ్గర నుంచి పర్చేస్ చేసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది తప్పకుండా మాకు తెలియచేయండి. ఈ రోజైతే మాత్రం సూపర్ కలెక్షన్ అండి. అండ్ మంచి ఫెస్టివల్ రోజు, హనుమాన్ జయంతి రోజున మంచి పట్టు చీరలు ఆడపడుచులకైతే ఇచ్చేస్తున్నారనమాట సార్. That cost కూడా మీకు ఈ ప్రైజెస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. Super collection. ఇది కూడా చూడండి, మనకు బనారస్ శారీ టైప్లోనే వచ్చింది వితౌట్ బార్డర్. బార్డర్ని లైక్ చేయని వాళ్ళకి బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ సూపర్. అండ్ మనకు లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. వైన్ కలర్ కాంబినేషన్, లోపల మనకు సన్న గడి టైప్లో వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసరికి ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది.
మన దగ్గర కొరియర్స్ మూడు ఉంటాయండి.
సార్
పోస్టల్ ఒకటి, ఆర్టీసీ ఒకటి, డిటిఎస్ ఒకటి.
ఓకే
మీకు పొజిషన్ కూడా ఉందండి. మీకు దేనికి కావాలంటే దానికి మెన్షన్ దానికి వేస్తుంది.
ఓకే ఆప్షను మీరే తీసేసుకోండి. అంటే మా
ఎందుకంటే వాళ్ళకి ఎట్లా వచ్చింది అనేది వాళ్ళకి తెలుసు కదా.
అవునవును, అంటే వాళ్ళకి నియర్గా ఇంటికి వచ్చి ఎవరిస్తారు, ఏ సర్వీస్ బాగుంటుంది అనేది మీకు తెలుసు కాబట్టి మాకు ఈ సర్వీస్ బాగుంటుందండి, లేకపోతే విలేజెస్ వాళ్ళు ఉంటారు మాకు పోస్టల్ అయితే బాగుంటుందండి, లేకపోతే ఆర్టీసీ అయినా పర్లేదండి, అట్లా మీకు ఏదైతే కన్వీనియంట్గా ఉంటుందో మీరు మెన్షన్ చేసినట్లయితే దానికే వేయడం జరుగుతుందండి.
అది
ఓకే, అండ్ డిజైన్ చూస్తున్నారు కదా, పట్టు శారీస్, కాస్ట్లీ పట్టు శారీస్లో ఉన్నటువంటి డిజైన్స్ అయితే వచ్చాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఏమంటారంటే పెసరా గ్రీన్కి pink colour combination, rare colour combination అండి. సూపర్. ఉప్పాడ పట్టు శారీస్ టైప్లో ఉంది ఈ శారీ అయితే మాత్రం. ఎంబోస్ డిజైన్ కూడా పట్టుకుంటే చాలా నీట్గా క్లియర్గా తెలుస్తుంది మనకు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్. బార్డర్ కూడా మనకు జకాట్ బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చేసరికి. సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వితౌట్ బార్డర్లో చాలా బాగుంది, ఉప్పాడ పట్టు శారీస్ టైప్లో. అండ్ ఇది మనకు స్కై బ్లూ కలర్ లెనిన్ టైప్లో వస్తుందండి. బట్ పట్టు శారీ లుకింగ్ లెనిన్ ఫీల్ వస్తుంది అనమాట సిల్వర్ జరీతో. సో సమ్మర్కి కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు. ఏం ఎండలండి బాబు, త్రీ డేస్ నుంచి చూస్తుంటే అసలు మామూలుగా లేదనమాట. అనుకుంటారు ఈ పట్టు చీరలు కట్టుకొని వెళ్ళగలమా అండి అనుకుంటారు. లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. అండ్ మంచి ఆఫర్ ఉంది కాబట్టి ఇప్పుడు పర్చేస్ చేసుకొని రానున్నది శ్రావణ మాసంకి టెంపుల్స్కి వెళ్ళేదానికి, లేకపోతే ఏదైనా పెట్టుబడిగా పెట్టేదానికి, ఫంక్షన్స్కి, కిటీ పార్టీస్కి, అట్లాంటి వాటికి కూడా ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా కాలేజెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ కాలేజెస్ గర్ల్స్కి ఏంటంటే కస్టమైజేషన్ అండ్ వాళ్ళకి ప్రత్యేకంగా ఎదురు చూస్తున్నాయండి టాప్లు అయితే మాత్రం.
అది కూడా వెళ్తాయి ఈరోజు వీడియో.
ఓకే సార్, నైటీలకి అయితే మాత్రం పిచ్చ గోల్ చేస్తున్నారు సార్. మరి మీరు ఎప్పుడు తెస్తారో నైటీలు తెలియదు కానీ సో క్వాలిటీ చాలా బాగుంది. లాస్ట్ టైం వీడియోలో అయితే మాత్రం అందరు చెప్పారండి క్వాలిటీ బాగుంది అని చెప్పేసి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
మొత్తం నైటీలు కూడా పదివేల నైటీలు అమ్మామండి మనం.
అవును, నైటీలు మామూలుగా కాదు, అయినా ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారండి నైటీల కోసం అయితే మాత్రం. ఇది మనకు లైక్ పైతానీ పట్టు శారీస్కి ఉన్నటువంటి border type double peacock design అనేది వస్తుంది టెంపుల్ బోర్డర్తో. అండ్ ఇది మనకు కంప్లీట్ ఎంబోస్ డిజైన్ అనేది వస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియోలో మీరు చూసినటువంటి పట్టు శారీస్, అది కూడా లైట్ వెయిట్ పట్టు శారీస్కి సార్ మీరు టైటిల్ ఏం చెప్పలేదు, మరి ఏది నిజమో అది ఓకే.
జయ హనుమాన్ అని చెప్పేసాగా
ఇందాక మీరు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పారు కదండి ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది, అదే పెట్టేమంటారా?
అదే పెట్టేసేయండి.
ఓకే. పర్టికులర్గా చాలామంది మన సబ్స్క్రైబర్స్ శ్రీకృష్ణ శారీస్ టైటిల్ కోసం ఎదురు చూస్తారండి. నాకు చాలామంది కామెంట్లో కూడా చెప్తూ ఉంటారనమాట. కలెక్షన్ అంత క్రేజీగా ఉంటుంది వీరి దగ్గర అయితే మాత్రం. రీసేల్ పర్పస్కి అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి వీరి దగ్గర అయితే మాత్రం. హ్యాపీగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఇంకా డెవలప్ చేసుకోవాలనుకునేవారు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకున్నవారు ఎవరైనా కూడా ఇంత బిల్ చేయాలి, ఇంత చేస్తేనే ఇక్కడ హోల్సేల్ అనేది ఏమి ఉండదండి. మీరు టూ థౌజండ్ రూపీస్కి పర్చేస్ చేసినా మంచి హోల్సేల్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుందండి. పదివేల రూపాయలకి పర్చేస్ చేసినా కూడా సార్ అయితే మాత్రం ఈక్వల్గా ఉంటుందన్నమాట ఆ ప్రైజెస్ కూడా.
సో ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఒరిజినల్ డూప్లికేట్కి అది కంగారు పడాల్సిన అవసరమే లేదు.
అవును, ఓకే,
శ్రీకృష్ణ అయితే ఎక్కువ లాభం ఆశించాడు, తక్కువ లాభం.
తీసుకోరు తక్కువ. అవును,
ఎందుకంటే ఇంత క్లారిటీగా చెప్తుంది, ఇలా మోసపోతుంటారు కాబట్టి వివరంగా చెప్తున్నా అది అంతే.
ఓకే, వేర్
అందుకన్నా నాది కొనమని కాదు అని చెప్తున్నా. నా షాప్ ఏ షాప్ అయినా ఉన్న ఓపెన్ చెప్తున్నా అది.
ఓకే,
ఫలానా షాప్ వాడు ఇప్పుడు నేను వందకి ఇస్తుంటే వాడు యాభైకి ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు యాభై?
అవును.
శారీలో లోపం ఉందా
అసలు షాపే లోపమా అనేది కూడా తెలుసుకోవాలండి. నేను నేనే ఎగ్జాంపుల్ అనమాట దానికి.
మరి అది.
సో అందువల్ల అనమాట చూసారు కదా beautiful video and beautiful collection. And ఈరోజు వీడియోస్ అయితే మాత్రం వన్ డే సేల్స్ నేను చాలా చూపిస్తానండి. వాటన్నిటిలో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియో చూద్దాం.